అందరూ ఎలా ఉన్నారు? కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి నెల పండగల గురించి అయితే మనం తెలుసుకుందాం, ఏ ఏ తారీఖులు వచ్చాయో, మనకి అక్టోబర్ నెలలో ఎలాంటి పండుగలు ఉన్నాయో తెలుసుకుందాం. అక్టోబర్ నెలలో రెండో తారీఖున మహాత్మా గాంధీ జయంతి అండి. మూడో తారీఖున శరన్నవరాత్రి కలశ స్థాపన అండి. ఐదో తారీఖున రబ్బీ స్థానం నెలారంభం అండి. తొమ్మిదో తారీఖున సరస్వతి పూజ అండి, అంటే మూలా నక్షత్రం వద్ద ఆయుధ పూజ చేస్తారు కదా. నెక్స్ట్ వచ్చేసి పదో తారీఖున దుర్గాష్టమి అండి, అంటే పదకొండు వచ్చేసి మహర్నవమి దేవి హోమం అండి. నెక్స్ట్ పన్నెండో తారీఖున వచ్చేసి విజయదశమి అండి. మనకి దసరా పండగ అంటాం కదా, పన్నెండో తారీఖున మనకి అక్టోబర్ పన్నెండో తారీఖున విజయదశమి అండి. పదహారో తారీఖున గౌరీ గౌరీ పూర్ణిమ, పదిహేడో తారీఖున వాల్మీకి జయంతి అండి. పంతొమ్మిదో తారీఖున అట్ల తద్దే, ఇరవయో తారీఖున సంకటహర చతుర్థి అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముప్పయో తారీఖున నరక చతుర్థి ధనలక్ష్మి పూజ అండి. అంటే ముప్పై ఒకటో తారీఖున దీపావళి అమావాస్య అండి. మనకి అక్టోబర్ నెలలో వచ్చేసి విజయదశమి ఒకటి, నెక్స్ట్ వచ్చేసి రెండో తారీఖున గాంధీ జయంతి, నెక్స్ట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖున దీపావళి అమావాస్య, అంటే దీపావళి ముప్పై ఒకటో తారీఖున అయితే వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.